గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. ఉమాగారు పంపించారు రాజోల నుండి. గర్భిణీ స్త్రీలు ఎన్నో మాసం వరకు ఆలయానికి వెళ్ళవచ్చు అని అడుగుతున్నారు.
వాళ్ళు నాలుగవ మాసం వరకు ఆలయానికి వెళ్ళడంలో నిషేధం లేదు. నిజంగా చెప్తే మూడవ మాసం వచ్చే వరకు గర్భం వచ్చినట్టుగా నిశ్చయించవద్దు అంటుంది సంతాన ఉపనిషత్తు. ఏకరాత్రే కలలం భవతి కలలం భవతి. ఏ రాత్రి గర్భధారణ స్త్రీకి జరిగిందో ఆ రోజున సన్నని నురుగులా ఉంటుంది లోపల. సప్తరాత్రోషితం బుద్బుదం భవతి. ఏడు రాత్రులు దాటిన తర్వాత బుద్బుదం భవతి. బుద్బుదం అంటే బుడగలా అవుతుంది. అర్ధమాసాభ్యంతరేణ, సరిగ్గా అర్ధమాసం అంటే పదిహేను రోజులు అయ్యేసరికి అదే ఆ గర్భసంచిలో ఉండేటటువంటిది సప్ అర్ధమాసాభ్యంతరేణ మృదులం భవతి, మెత్తని మాంసంగా అవుతుంది. ఏకమాసాభ్యంతరేణ కఠినం భవతి, గట్టి మాంసపు ముద్దలా అవుతుంది. ఇవన్నీ నియమాలు. రెండు దాటి మూడు వచ్చే వరకు కూడా ఏ క్షణంలో అయినా గర్భస్రావానికి అవకాశం ఉంది కాబట్టి అసలు ఆ విషయం కూడా ఈమెకి గట్టిగా తెలిసే అవకాశం కూడా ఉండదు. కాబట్టి నెల ఆగిపోయిన తరువాత గర్భిణి అయ్యాననే విషయం ఆవిడ గమనించగలుగుతుంది కాబట్టి ఒక నెల అలా గడిచిపోతుంది. రెండవ నెల ఈ చిన్న ప్రక్రియ మార్పు జరుగుతూ ఉంటుంది. మూడవ నెల వచ్చేసరికి అప్పుడు నిర్ణయించమంటుంది సంతాన ఉపనిషత్తు, ఈవిడ గర్భవతి అని. గర్భవతి అయిన తర్వాత ఒక నెల వరకు కూడా ఆవిడ మామూలుగా ఉండొచ్చు, కానీ అక్కడి నుంచి ఏ విధమైనటువంటి మార్పు అయినా గర్భధారణ కారణంగా జరగచ్చు. అందుకోసం అక్కడి నుంచి ఏ విధమైన కష్టాన్ని చేయొద్దని. ఈవేళ దేవాలయాలన్నీ నేలల మీద మనకు కనిపిస్తున్నాయి, కానీ ఒకప్పుడు దేవాలయాలన్నీ కూడా కొండల మీదే ఉండేవి.
కొండల మీద.
ఈ అమ్మాయిని కొండ మీదకి ఎక్కించడం, అక్కడికి వెళుతూ ఉండడం, కొండ మీదకి వెళ్ళడానికి తగిన సాధనాలు లేక మెట్లెక్కి రావాల్సి రావడం, లేక ఇంకేవైనా ఇంకేవైనా శారీరక శ్రమ అయితే ఏ క్షణంలో అయినా గర్భ విచ్ఛిత్తికి అవకాశం ఉంటుందని భయపడి వాళ్ళు ఎవళ్ళు అలా వెళ్ళొద్దు, చెయ్యొద్దు అని అన్నారు. దురదృష్టవశాత్తు ఈవేళ ఉద్యోగులైనటువంటి స్త్రీలు ఇంకా మూడు రోజుల్లో ప్రసవించబోతున్నారన్నప్పుడు కూడా పాపం పెడుతున్నారు. చాలా దుఃఖం అనిపిస్తుంది ఆ తల్లుల్ని చూస్తూ ఉంటే. ఓ పక్కన ఇల్లు, ఏదో కొన్ని ఆర్థికమైన ఇబ్బందులు, ఓ పక్కన లేకపోతే భర్త హింసించి నువ్వు వెళ్లాల్సిందే అని అంటూ ఉండడం, ఈ కష్టం అంతా లోపలుండే శిశువు మీద పడుతూ ఉంటుంది. తాను మానసికంగా పడే ప్రతి వ్యథ కూడా శిశువుకి అలా వెడుతూ ఆ శిశువు పుట్టడంతోటే ఈ విధమైనటువంటి ఆలోచనలతో పుడుతూ ఉంటాడు. అంచేతనే కొంతమంది పిల్లలు చిన్నప్పటి నుంచే విసుగు చేస్తూ, మారాం చేస్తూ, గొడవ చేస్తూ, పెంకితనంగా ఉంటూ, పెద్దగా అరిచేస్తూ ఇవన్నీ రావడానికి కారణం తల్లి ఇచ్చినటువంటి ఆహారంతో పాటు ఇవన్నీ సంక్రమించడం.
పూర్వం రోజుల్లో అంచేతనే మూడవ నెల దాటింది అనగానే టక్కునొచ్చి అమ్మ తీసుకొచ్చేసి వెంటనే పుట్టింట్లో పెట్టేది. పుట్టింట్లో ఈవిడ మహారాణి కదా, ఇంక అసలు ఏ పనులు చేయకుండా హాయిగా ఉంటుండేది, విశ్రాంతిగా ఉంటుండేది. అందుకోసం మూడు దాటిన దగ్గర నుండి కూడా హాయిగా ఆవిడ ప్రశాంతంగా కానున్నట్టయితే చక్కని ప్రహ్లాదుల్లాంటి పిల్లలు పుడతారు, చాలా సంతోషంగా ఉంటుంది. గుమ్మడి పండంటి పిల్లలు పుడితే వాళ్ళు శాశ్వతంగా ఈ తల్లిని తండ్రిని వృద్ధాప్యంలో చూస్తే అంతకు మించి కోరుకోవాల్సిందే ఉంది. అది ఎంత మంచి ఆలోచన, ఒక క్షణం గమనించుకోగలిగితే చాలు.